రాష్ట్రంలో మళ్లీ ప్రత్యక్ష పెట్టుబడుల ద్వారా వాణిజ్య సంబంధాల్ని బలోపేతం చేసేందుకు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆసక్తి కనబరిచింది. గత ఐదేళ్ల కాలంలో ఎదురైన ప్రతికూల అనుభవాలను పక్కన పెట్టి అత్యున్నతమైన ఆర్థిక భాగస్వామ్యాన్ని పెంపొందించుకునే దిశగా అడుగులు వేయాలని నిర్ణయించింది. మౌలిక సదుపాయాల కల్పన, విమానయాన సేవల విస్తరణతో పాటు ఇతర రంగాల్లోనూ వాణిజ్య సంబంధాలను విస్తృతం చేసుకునేలా ప్రణాళికలు రూపొందించేందుకు సానుకూలత వ్యక్తం చేసింది. రెండు రోజుల పర్యటనలో భాగంగా రాష్ట్రానికి వచ్చిన యూఏఈ రాయబారి డాక్టర్ అబ్దుల్ నాజర్ జమాల్ అల్షాలీ నేతృత్వంలోని ప్రతినిధుల బృందం ఏపీ ప్రభుత్వం Vijayawada లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించింది. ప్రజల మధ్య సంబంధాలు, ప్రత్యక్ష పెట్టుబడులను ప్రోత్సహించడానికి అవసరమైన సహాయాన్ని అందిస్తామన్నారు. వచ్చే వంద రోజుల్లో నూతన పారిశ్రామిక విధానాన్ని తీసుకొస్తున్నట్లు మంత్రి టీజీ భరత్ ప్రకటించారు.
We have existing projects which we are uh, now going to push forward uh, with uh, the new government uh, being in place. And uh, based on that, we will also be exploring uh, future projects in the coming years.
నాకు అంబాసిడర్ గారు రిక్వెస్ట్ చేసింది ఏమంటే, సార్ మేము ఆల్రెడీ ఇక్కడ ఏవైతే పెట్టాలనుకున్నామో అవి ఫస్ట్ సార్ట్అవుట్ చేస్తే మాకు ఒక నమ్మకం అనేది వస్తుంది. అక్కడ యూఏఈ వాళ్ళు కూడా వేరే ఇండస్ట్రీస్లు కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేదానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అవి ఇమీడియట్గా మాకు సార్ట్అవుట్ చేయాలని చెప్పి తను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా మిగతా డిపి వరల్డ్ అని ఇప్పుడు ఈరోజు వాళ్ళు కొద్ది ప్రజెంటేషన్స్ ఇచ్చారు, డిస్ట్రిక్ట్ ఏసీ కూలింగ్ సిస్టమ్ అని అట్లాంటివి అన్నీ, ఇవన్నీ కొత్త కొత్త ఏరియాస్ అన్నమాట. అవి వర్కౌట్ చేసి what ever best మన ఆంధ్రప్రదేశ్కి ఏమున్నాయో మనం ఆల్రెడీ ప్రొజెక్ట్ చేసినాము. న్యూ ఇండస్ట్రీ పాలసీ వస్తుందని చెప్పడం జరిగింది. సో ఇవన్నీ వచ్చిందంటే over next few months or ఇయర్స్లో పెద్ద పెట్టుబడులు యూఏఈ నుంచి యూఏఈ నుంచి రావడానికి అవకాశం ఎక్కువ ఉన్నాయండి. So hundred days from June twelfth sir has given us the target. So within hundred days we are trying, uh, we'll be able to give the new industrial policy. Thank you.